గిరిజన బంజారాలు తాము మాట్లాడే గోర్బోలి భాషను రాజ్యాంగంలోని ఆర్టికల్ 8లో చేర్చాలని, ప్రస్తుతం గ్రామ పంచాయతీలుగా ఉన్న తాండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా మార్చాలని, గిరిజనుల ఆరాధ్య దైవం సేవాలాల్ జయంతిని ప్రభుత్వం అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఎల్ఎచ్పిఎస్ ఆధ్వర్యంలో లంబాడీల గర్జన సభ షాద్నగర్ పట్టణంలో ఏర్పాటు చేశారు. అట్టి కార్యక్రమాన్ని పురస్కరించుకొని లంబాడీల సమక్షంలో పట్టణంలోని రైల్వే స్టేషన్ నుండి సాయిరాజా ఫంక్షన్ హాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం సభను ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ గిరిజనుల అభ్యున్నతికి ప్రభుత్వాలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎన్నికల ముందు అధికార కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో తాము మేనిఫెస్టోలో లంబాడీల అభ్యున్నతికి కృషి చేస్తామని పొందుపరిచిన అంశాలను ఎక్కడా ప్రస్తావించకపోవడం, లంబాడీలు మాట్లాడే భాష గోర్బోలిని రాజ్యాంగంలోని ఆర్టికల్ 8లో చేర్చాలని, సేవాలాల్ జయంతిని ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని, తాండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా తీర్చిదిద్దాలని, లంబాడీలపై అక్రమ కేసులతో కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని, తమ సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించే విధంగా చర్యలు తీసుకోవాలని, పార్టీలకు అతీతంగా లంబాడీలు ఐక్య పోరాటాలతో తమ డిమాండ్ల సాధనకు కృషి చేయాలని పిలుపునిస్తూ ప్రభుత్వాలు ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు రాంబాల్ నాయక్, దాసరాం నాయక్, మిట్టు నాయక్, మంగులాల్ నాయక్, మోహన్ సింగ్, లక్ష్మణ్ నాయక్, చందు నాయక్ తదితర నేతలతో పాటు లంబాడి సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో లంబాడీల భాష అయిన గోర్బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా లంబాడీల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15న అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ షాద్ నగర్లో లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించాలని, అందుకోసమే ఈరోజు షాద్ నగర్లో పెద్ద ఎత్తున లంబాడీల గర్జన సభ పేరు మీద ఒక సభను, అదేవిధంగా రైల్వే స్టేషన్ నుండి షాద్ నగర్ చౌరస్తా అంబేద్కర్ బొమ్మకు పూలమాలలేసి అనంతరం పరిగి రోడ్లో సాయిరాజా ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున మీటింగ్ నడుస్తుంది. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు ఎన్నికల కంటే ముందు మీ మేనిఫెస్టోలో గిరిజన సమస్యలను మీ మేనిఫెస్టోలో పెట్టారో అవి పరిష్కరించాలని, మూడు ప్రత్యేక కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా మా తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. సంవత్సరం దాటిపోయింది, ఇప్పటి వరకు కనీసం స్పందన లేదు. అదేవిధంగా మా గిరిజనుల, మా లంబాడీల భూములను లాక్కుంటూ ఉన్నారు. లగచర్ల చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీల మీద ఒక కక్షపూరితమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా లంబాడీలనంతా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యం చేయడం కోసం ఈరోజు లంబాడీ హక్కుల పోరాట సమితి ముందుకెళ్తూ ఉన్నది. అదేవిధంగా లంబాడీల భాష గోర్ బోలిని రాజ్యాంగంలో చేర్చడం వల్ల మా భాషను, మా సంస్కృతిని, మా వేషాలను, మా పెండ్లిలను, మా పండుగలను రక్షించునోళ్ళమైతాం. కాబట్టి అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో గోర్బోలి భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ ఉద్దేశంతోనే అన్ని పార్టీలకు అతీతంగా అందరం ఐకమత్యంతోని ఈరోజు షాద్ నగర్లో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం. జై లంబాడా!
పోరాట సమితి ఆవిర్భావమై 1997లో ఆవిర్భావమై సుదీర్ఘం పోరాటం చేస్తూ, ఎన్నో ఉద్యమాలు చేస్తూ, మా తాండాలో మా రాజ్యం రావాలని, తాండాలను ప్రత్యేక గ్రామ పంచాయతీ గుర్తించాలని, మా తాండాలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని నిరంతరం పోరాటం చేసిన దాంట్లో లంబాడ కుల పోరాట సమితి ప్రధానమైనటువంటి ఆర్గనైజేషన్గా మేము తీసుకున్నాం. దీంతో పాటు ఎంతో కష్టపడి ఉద్యమాన్ని చేసిన దానికి భారతదేశంలో ఏ కుల సంఘం సాధించినటువంటి డిమాండ్ని ఈ లంబాడ కుల పోరాట సమితి కూడా సాధించడం జరిగింది. దాంతోపాటు మేము తాండాలను ప్రత్యేక పంచాయతీ చేయమన్నాం, కానీ రెవెన్యూతో కూడుకున్న పంచాయతీ చేయమంటే ఉట్టి గ్రామ పంచాయతీలు చేశారు. దానివల్ల చాలా మంది సర్పంచ్లు తాండాలు అభివృద్ధి చెందలేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, గత ప్రభుత్వం తాండాలు ప్రత్యేక పంచాయతీ చేస్తే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వము లంబాడీలను హామీ ఇచ్చినట్టుగా అన్ని తాండాలను మౌలిక సదుపాయాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాలు, వాళ్ళకి కావాల్సినటువంటి నిధులని కేటాయించి తాండాలను ఆదుకోవాలని చెప్పి మేము ఈ డిమాండ్తో పాటు మన శ్రీ సంత్ సేవాలాల్ మహారాజు జయంతి ఉత్సవాన్ని సందర్భంగా ఈ రోజు గత ప్రభుత్వము టీఆర్ఎస్ ప్రభుత్వంలో మన జయంతి ఉత్సవాలు అధికారికంగా ప్రకటించి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు మా లంబాడి ఎంప్లాయీస్లు అనేక రంగాల్లో ఉద్యోగాల్లో ఉంటారు కాబట్టి ఆ రోజు సెలవు దినంగా ప్రకటిస్తే మా లంబాడీలను న్యాయం చేసినట్టుగా ఉంటుందని చెప్తూ, ఈ చేస్తూ ఈ రోజు షాద్నగర్ నియోజకవర్గంలో ఎల్హెచ్పిఎస్ అందరం కలిసి వెనకటి టీంని మళ్ళా పునర్విభజన చేసి మధ్యలో కొద్ది రోజులు దీనికి ఆపకుండా కంటిన్యూ అక్కడక్కడ చేసినా కానీ ఇప్పటి నుంచి ఉధృతం చేసి దీన్ని మాకు ప్రధానమైనటువంటి మా తండా, మా లంబాడి జాతి మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద కానీ, మా తండాలో జరుగుతున్న సదుపాయాల గురించి కానీ మేము డిమాండ్ చేసి సాధించుకోవడానికి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో త్వరలో చాలా కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన ఉద్యమంగా మారుతుంది మా సమస్యల మీద అని చెప్పి చెప్తూ జై లంబాడ, జై.